హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఏందక్క అంతా గోడలు పట్టుకొని తింటురండి? గోడలకి ఏం దొరుకుతుంది అంతగాలం?
సున్నం
అన్నము లేదా అని సున్నం తింటుంది.
అవునా అక్క?
వావ్, డైలాగ్ బాగుంది అక్క అన్నం లేదని సున్నం
సూపర్ ఉన్నది ఎట్లా చేసినావు అన్నం లేదా
మరి కడుపు తింటుందా అక్క? అన్నం తింటే అది సున్నం తింటే పొక్కులు వస్తాయి కడుపులో.
సున్నం తింటే కడుపు నిండుతుంది అన్నం తింటే కడుపు నిండుతుంది
ఏం కాదు ఆ వాసనకే కడుపు నిండినట్టు అవుతుంది.
చూడండి అసలు ఎంత మంది వేస్తున్నాము, ఎంతమంది?
అందరం కష్టజీవులం ఈడ.
ఐదుగురం ఐదుగురం వేస్తున్నాం.
ఐదుగురం ఇగో కృష్ణన్న, నేను, ఇగో వదిన, అక్క, తమ్ముడు.
తమ్ముడు.
అవునమ్మా, మీరు కష్టపోతుంది మీరే ముందు చేసుకోవాలి. అవునమ్మా, ఫస్ట్ ఇది మాత్రం వాస్తవం అమ్మ.
ఇగో చూడు నేను ఎంత మంచి
అవును, నువ్వు గోడను పట్టుకోడు ఓడని దిగుతాడు
ఆ, ఇదేమో మంచిగా లేదు మనకు.
ఇగో ఈ కింద మొత్తం నేనే వేసిన.
అబ్బా
ఇదంతా పైన మొత్తం మా కృష్ణన్న వేసిండు. వీళ్ళంతా ఒత్తుతేనే.
ఇక మేమే ఒకనే ఉన్నాం ఇక.
అవును పాడి పాట లేని వాళ్ళు వీళ్ళంతా వీడియో కోసం నిలబడ్డారు వీళ్ళంతా.
ఇదంతా నేను మేమే నేనే రుద్దిన.
అవును.